హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు simple మెథడ్లో mokkajonna garelu చాలా healthy గా ప్లస్ కంటికి, ఆరోగ్యానికి, హెయిర్కి అన్ని రకాలుగా యూజ్ అయ్యే విధంగా mokkajonna garelu ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒకసారి ఖచ్చితంగా దీన్ని ట్రై చేయండి. సో ముందుగా మొక్కల్ని మొత్తాన్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇందులో కొంచెము కొత్తిమీర, అలాగే కరివేపాకు, 2-3 పచ్చిమిర్చి కట్ చేసేసుకొని, అలాగే కొంచెం పసుపు వేసేసుకొని మొత్తాన్ని కూడా మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇలా పేస్ట్ అయిన దాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. సో ఇలా మనము కొత్తిమీర, కరివేపాకు ముందే వేసుకొని గ్రైండ్ చేయడం వల్ల మనకి నార్మల్గా అలా వేస్తే ఎవరు తినరు కదండి. సో దీన్ని ఇలా ముందుగా ఇలా వేసుకొని చేసుకోండి. సో ఇక్కడ చూడండి, మీకు కొంచెం ఎల్లో కలర్లో ఒకటి కనిపిస్తుంది చూసారా? అందులో నేను ఫస్ట్ వేసింది కరివేపాకు వేసి పట్టాను, అందుకే అది మీకు కొంచెం గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. సో రిమైనింగ్ అంతా అందులో ఏం వేయకుండా కలిపేసాను అనమాట. సో ఆ మొత్తాన్ని కలిపేసుకొని అందులో కొంచెం రుచికి తగ్గంత salt, కారము, జీలకర్ర వేసేసుకొని మొత్తాన్ని కలుపుకొని పెట్టుకోండి. సో ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని వీటిని మక్క గారెలు మంచిగా వేసేసుకోండి. ఇక్కడ చూడండి, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేసాయి. సో వీటిని తీసి పక్కన పెట్టేసుకోండి. అంతే అండి, వేడి వేడి mokkajonna garelu రెడీ అయ్యాయి. సో healthy గా కూడా ఉంటాం. చూసారు కదండి ఎంత సింపుల్గా ఉంది. Thank you for watching అండి.